నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పదిహేడవ డివిజన్ హర్నాథపురం సెంటర్లో సూర్య నమస్కారాల విగ్రహాల ఏర్పాటు పనులకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటమరెడ్డి రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటమిరెడ్డి గిరిధరెడ్డి శంకుస్థాపన చేశారు బి గెస్ట్ హౌస్ లో జిల్లా అధికారులందరి ముందు మంత్రి నారాయణకి రాజకీయ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయవద్దని చెప్పి మంత్రి నారాయణని కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పినట్లు తెలిపారు నా కార్యక్రమంలో రాజకీయ ఫ్లెక్సీలు లేకుండా చేద్దామని నేనే శ్రీకారం చుట్టాలని నెల్లూరు జిల్లాలో ఉండే అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నారని అందరూ సహకరించాలని కోరారు ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు తదితరులు పాల్గొన్నారు అతి ముఖ్యమైనటువంటి అర్నాధపురం జంక్షన్ ఈ అర్నాధపురం జంక్షన్లో నగర సుందరీకరణలో భాగంగా దాదాపు డెబ్బై లక్షల రూపాయలు వేయంతో సూర్య నమస్కారాల ఆ యొక్క చిత్రాల ఏర్పాటు మొత్తం కూడా ఎందుకనంటే నెల్లూరు నగరంలో నగరం ఒక మంచి నగరంగా ఆహ్లాదవంతమైన నగరంగా ప్రజలకు సంతోషాన్ని ఇచ్చే నగరంగా బయట ప్రాంతాల నుంచి మన ప్రాంతానికి అతిథులు వచ్చినప్పుడు సుందరీకరణ ఏదైతే ఉందో అది నగరానికి చాలా గౌరవం అందుకే నెల్లూరు నగరాన్ని పూర్తిగా సుందరీకరణ చేయాలని ఆ యొక్క దానిలో భాగంగా డెబ్బై లక్షల రూపాయలు వేయంతో ఇక్కడ ఈ యొక్క సూర్య నమస్కారాల ఆ యొక్క ప్రతిమల్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇప్పటికే అర్ణాథపురం జంక్షన్ చాలా బిజీ జంక్షన్గా ట్రాఫిక్తో కూడుకున్న జంక్షన్గా నియంత్రణ కష్టమయ్యే పరిస్థితి వచ్చింది ఏదైతే ఈ యొక్క ట్రాఫిక్ నియంత్రించి ఎక్కడా కూడా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చేసేదానికి గతంలో ఏదైతే ఫ్లైఓవర్ బ్రిడ్జిని శాంక్షన్ చేయించి ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జిని పూర్తి చేసి అందించాను ఆనాడు అధికార పార్టీ శాసనసభ్యుడిగా నేనున్నప్పుడే దానికి శంకుస్థాపన చేసి ఆ పనులు నిరంతరం పర్యవేక్షించి వేగవంతం చేయడం జరిగింది ఈరోజు స్థానిక సిపిఎం పార్టీ నాయకులు కొన్ని సూచనలు చేశారు సిపిఎం పార్టీ నాయకులు చేసిన సూచనలు కూడా పూర్తిగా పరిగణలో తీసుకుంటామని ఇంకా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి మూడు నెలలు కాల మూడు నెలలు కాకముందే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక పెద్ద ఎత్తున జాతరను తలపించే రీతిలో అభివృద్ధి పనులు వేగవంతంగా సాగుతున్నాయి దీనికి ప్రజలందరి సహకారం కూడా ఉండాలని చెప్పినట్టు ఇక అతి ముఖ్యమైన విషయం నెల్లూరు నగరానికి మంచి మేలు చేసే అంశం ఏమిటంటే నగరంలో అడ్డగోలుగా ఫ్లెక్సీల ఏర్పాటు ఈ యొక్క ఫ్లెక్సీల ఏర్పాటు తొంభై శాతం రాజకీయ నాయకుల ఫోటోలతో అంటే మా అందరి ఫోటోలతో వివిధ పార్టీ ఫోటోలతో ఎక్కడ పడితే అక్కడ చందర వందరగా ఫ్లెక్సీలు నిర్మాణం వ్యాపార సంస్థలు కూడా ఇష్టారీతిన ఫ్లెక్సీలు అడ్డగోలు కట్టడం ఇది నగరానికి అందం చేకూర్చదు నగరానికి మేలు చేయదు ప్రజలు కూడా విసుక్కునే పరిస్థితి ఎందుకంటే ప్రజలు ఉద్యోగాల కోసము వ్యాపారాల కోసము బిడ్డల స్కూళ్ళలో చేర్చే దానికోసము వీధుల్లోకి వస్తే వచ్చినప్పటి నుంచి రకరకాల దగ్గర అడ్డగోలుగా ట్రాఫిక్ ఇబ్బంది పరిచే రీతిలో రాజకీయ నేతల ఫ్లెక్సీలు ఏర్పాటు ఒక ఆయన పులి బొమ్మ వేసుకుంటాడు పులి మీద ఇట్లా అంటూ ఉంటాడు ఇంకొక ఆయన సింహం వేసుకుంటాడు సింహాన్ని ఇట్టా తగుడుతూ ఉంటాడు ఆ పులినీ సింహాన్ని నిజమైన పుల్ని సింహాన్ని తవిడితే అప్పుడు ఏందో పరిస్థితి తెలుసుది అద్దాలు ఇటు పెట్టుకుంటాడు పెట్టుకొని బాస్ ఈజ్ బ్యాక్ అంటాడు ఇంకొక ఆయన ఇట్లా పెట్టుంటాడు ఒక ఆయన సెల్ ఎట్టు మాట్లాడుతుంటాడు నెల్లూరు నగరంలో అనేక చోట్ల కార్పొరేషన్ బోర్డులు ఉన్నాయి ప్రజలకి ఇబ్బంది కలగని రీతిలో కొన్ని పాయింట్లు కార్పొరేషన్ అనుమతి ఇచ్చింది ఎవరైనా ఫ్లెక్సీలు వేసుకోవాలంటే అక్కడ వేసుకుంటే ప్రజలకు పెద్ద ఇబ్బంది లేదు కానీ అడ్డగోలుగా రోడ్డంతా ఇష్టారీతిగా ఫ్లెక్సీలు కట్టేసి మరీ ముఖ్యంగా రాజకీయ నేతల ఫ్లెక్సీలు కట్టేసి ఇది ఇబ్బందికర పరిస్థితి నేను ఒక్కసారి అందరూ గుర్తు చేస్తున్నా పదేళ్ల ముందు ఆ రోజు నేను ఎమ్మెల్యే అయిన కొత్తల్లో అధికార పార్టీ ఎమ్మెల్యే కూడా కాదు రాజా రాజేశ్వరి గుడిలో ఆ యొక్క నవరాత్రి ఉత్సవాల సందర్భంగా చాలా స్పష్టంగా చెప్పా దేవాలయాలకి దర్గాలకి మసీదులకి చర్చిలకి ప్రజలు వచ్చేది ఆధ్యాత్మిక భావనతో వస్తారు ఆధ్యాత్మిక భావనతో వాళ్ళు వచ్చేటప్పుడు దేవస్థానాల వద్ద దర్గాల వద్ద మసీదుల వద్ద చర్చిల వద్ద ప్రార్థనా మందిరాల వద్ద ఇష్టా రీతిగా రాజకీయ నేతల ఫ్లెక్సీలు వద్దు నేనే శ్రీకారం చుట్టా దయచేసి అందరూ సహకరించమన్నా నర్సింహకొండ దేవస్థానంలో నాకు కట్టిన ఫ్లెక్సీల్ని నేనే వేశాను అక్కడి నుంచి పదేళ్ల పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అంత ఎక్కడ పడితే అక్కడ ఓట్లు ఇచ్చి ఉన్నారు కార్పొరేషన్ అధికారులు దాని మీద కట్టుకోండి ఎవరికి అభ్యంతరం లేదు కానీ ఎక్కడ పడితే అక్కడ వ్యాపార సంస్థల ముందు వ్యాపారాలకు ఇబ్బంది కలిగే రీతిలో నడి రోడ్ల మీద ప్రజలకు ఇబ్బంది కలిగే రీతిలో చిరు వ్యాపారస్తుల్ని ఇబ్బందులు పెట్టే రీతిలో ఈ రాజకీయ ఫ్లెక్సీలు కట్టవద్దు కట్టించవద్దు అనుమతించవద్దు అని చెప్పడం జరిగింది మంత్రి పొంగూరు నారాయణ గారు కూడా ఏదైతే దాన్ని సానుకూలంగా తీసుకున్నారు అక్కడికక్కడే అధికారులని ఆదేశించారు ఆ సాయంత్రం కూడా మంత్రి పొంగూరు నారాయణ గారు మాట్లాడుతూ రూరల్ ఎమ్మెల్యే కోటామరెడ్డి సైరెడ్డి గారి నిర్ణయాన్ని నేను స్వాగతిస్తున్నా అని చెప్పని ఆదేశాలు జారీ చేశాను అయితే నోటి మాట చెప్పాం చేతల్లో చూపించుకోవడం వాడికి ఇష్టం లేదు అందుకే రాజకీయ ఫ్లెక్సీలని నట్ట నడి రోడ్ల మీద ప్రజలకు ఇబ్బంది కలిగే రీతిలో వ్యాపార సంస్థలకి చిన్న చిన్న వ్యాపారులకి చిరు వ్యాపారులకి సామాన్య మధ్యతరగతి వ్యాపారులకు ఇబ్బంది కలిగే రీతిలో కట్టవద్దని ఈరోజు డెబ్బై లక్షల రూపాయలు వేయంతో ఇక్కడ మనం శంకుస్థాపనలు చేసుకున్నా మీరు చుట్టూ గమనించండి ఎక్కడా కూడా ఒక్క ఫ్లెక్సీ కూడా లేదు నేనే కఠినంగా చెప్పా ఈ డివిజన్ నాయకులు ఏదైతే మురళినాడు కావచ్చు మదన్ కుమార్ రెడ్డి కావచ్చు నేత నేతా నాయకులు అందరికి చెప్పా మనమే ప్రారంభిద్దాం మన కార్యక్రమాల్లోనే రాజకీయ ఫ్లెక్సీలు నడి రోడ్ల మీద ఇష్టాదితగా లేకుండా చేద్దామని నేనే ప్రారంభించాను కాబట్టి అందరూ కూడా దీన్ని ఒక మంచి ఉదాహరణకు తీసుకోవాలని ఇది నా ఒక్కడ వల్ల సాధ్యం కాదు పొంగూరు నారాయణ గారి ఒక్కడ వల్లే సాధ్యం కాదు కార్పొరేషన్ వల్ల కూడా సాధ్యం కాదు అన్ని రాజకీయ పార్టీలు దీన్ని సహకరించాలా నెల్లూరు జిల్లాలో ఉండే అన్ని రాజకీయ పార్టీలకి తెలుగుదేశం పార్టీయా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా బీజేపీయా సిపిఎం సిపిఐ జనసేన తేడా లేకుండా ప్రతి రాజకీయ పార్టీ నాయకులకి రాజకీయ పార్టీ కార్యకర్తలకి చేతులు జోడించి అర్థిస్తూ ఉన్నా దయచేసి ఈ రాజకీయ ఫ్లెక్సీల ఏదైతే ప్రజల్ని ఇబ్బంది పెట్టే రీతిలో షాపుల ముందో లేదా చిన్న చిన్న వ్యాపారస్తుల ముందో మధ్యతరగతి వ్యాపారస్తుల ముందో లేదా రోడ్ల మీద ట్రాఫిక్ ఇబ్బంది పడే రీతిలో ఫ్లెక్సీలు కట్టవద్దు మీరు అంత అభిమానం ఫ్లెక్సీలు ఉంటే ఆ బోర్డులు ఉన్నాయి ఆ బోర్డు కట్టుకోండి అనుమతులు తీసుకొని ఎవరికి అభ్యంతరం లేదు ప్రజలకు కూడా ఇబ్బంది లేదు ఆ దిశగా పోవాలని కోరుతూ నా ఆలోచన మరొకటి కూడా ఉంటాయి మేము రాజకీయ నాయకులు డివిజన్కి వస్తున్నామంటే అంటే కార్యకర్తలు ఒకరి మీద ఒకరు పోటీ పడి ఒకరు పదివేలతో ఫ్లెక్స్ కడతారు ఒకరు ఇరవై వేలతో ఫ్లెక్స్ కడతారు మరొకరు ముప్పై వేలతో ఫ్లెక్స్లు కడతారు మరొకరు గజమాల అంటారు దీనివల్ల కార్యకర్తల కుటుంబాలు ఛిద్రం కావటం తప్ప మరొకటి ఉండదు కార్యకర్తల కుటుంబాలు ఛిద్రం కాకూడదని కూడా ఒక ఆలోచన చేశా ఈ సందర్భంగా ఈ రాజకీయ ఫ్లెక్సీల మీద పెట్టే డబ్బు నేను నా శ్రేవు రాష్ట్రలకి అందరికీ మనం ఉన్నా ఈ రాజకీయ ఫ్లెక్సీల మీద పెట్టే డబ్బు అన్నా క్యాంటీన్కి ఇవ్వండి పేదోడి భోజనానికి సాయం చేసిన వాళ్ళు పుణ్యం వస్తుంది అన్నా క్యాంటీన్ని వ్యతిరేకించే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది అన్నా క్యాంటీన్ వ్యతిరేకిస్తారు మీకు అన్నా క్యాంటీన్ ఒకటి ఇష్టం లేకుంటే అనాథ శరణాలయాలు ఉన్నాయి అనాథ శరణాలయాలు ఉన్నాయి సేవా కార్యక్రమాలు ఉన్నాయి అంతిమంగా కార్యకర్తలకి ఖర్చు తగ్గుతుంది స్థానిక కార్యకర్తలకు ఖర్చు తగ్గుతుంది పది మంది ప్రజలకి మేళ్లు చేస్తుంది అనాథ సరళాలయమో అన్నా క్యాంటీన్కు ఇస్తే పది మంది భోజనం పెట్టే వాళ్ళు అవుతారు అంతేకాకుండా మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా నగరం సుందరీకరణ బాగుంటుంది నగరం ఒక మంచి ఆహ్లాద వాతావరణం ఉంటుంది ఈ విషయం మీద అన్ని రాజకీయ పార్టీలు ఒక నిర్ణయానికి రావాలని ఇది నా ఒక్కడి వల్ల గారి వల్ల కార్పొరేషన్ వల్ల ఒక్కడి వల్ల సాధ్యం కాదు మేమందరం ఈరోజు చేసి చూపించాం అందరూ కూడా దీన్ని ఆదర్శంగా తీసుకోండి ఎక్కడ కూడా ప్రజలు ఇబ్బంది పెట్టే రీతిలో ఫ్లెక్సీలు కట్టవద్దని ఈ ఫ్లెక్సీల ఒక దుష్ట సంప్రదాయానికి ప్రజల్ని ఇబ్బంది పెట్టే రీతిలో దుష్ట సంప్రదాయానికి స్వస్తి పలకమని అనేక బోర్డులు ఉన్నాయి గవర్నమెంట్ బోర్డులు కార్పొరేషన్ బోర్డులు ఆ బోర్డులు మీద కట్టుకోమని చెప్పిన కోరుకుంటూ ఈ యొక్క రాజకీయ ఫ్లెక్సీలు ప్రజలను ఇబ్బంది పెట్టే రీతిలో లేకుండా చేసేదానికి మేము చేస్తున్న ప్రయత్నానికి అటు మంత్రి పొంగూరు నారాయణ గారు నేను చేస్తున్న ప్రయత్నానికి ప్రజలు అన్ని రాజకీయ పార్టీలు మరీ ముఖ్యంగా మీడియా సంస్థలను మొత్తం మీ మీడియా మద్దతు ఉండాలని కోరుకుంటూ మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి